నిన్న నిధులం ఒక పోస్ట్ రిలీజ్ చేశాను గుర్తుందా తోత్య ఏంటంటే గది సరికి నుంచి వాసవి సరికి ఎనిమిది కోట్లు శాంక్షన్ అయితే వాటిలో నగదు కోట్లు రాజమండ్రి గారి వాటా అన్నారే కానీ నిజాలు తెలుసుకున్నావా గవిని సరికి నుంచి వాసవి సరికి ఎనిమిది కోట్లు కాదు రెండు కోట్ల అరవై ఆరు ఇరవై ఎనిమిది లక్షలే రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల శాంక్షన్ అయితే నేను అందుకోండి అట్ట ఎలాగండి బుద్ధి మందికి అర్థం కావట్లేదా మీకు ఒకసారి చూపించుకోవాలని తెలియట్లేదా ఇలాంటి వారే కాపురానికి రాదా మగడా అయ్యో కుదరదండి ఈరోజు మంగళవారము నేను పూజలు గట్రా చేయనుండీ అన్నాడంట అలాగే డైరెక్ట్గా ఎదుర్కొనే ధైర్యం లేక అసత్యపు ప్రచారాలు కాల వాస్తవాలను ప్రచురిస్తున్నారు ఇప్పటికే అర్థమైందండి కండుగ కప్పిన వారికి కండో కప్పడము పార్టీలో ఆహ్వానించడానికి మళ్ళీ ఆహ్వానించడము ఆ ప్రచారం కూడా గోవిందా ప్రచారం కూడా పీచ్మిడే తెలుసా బీచ్ మీడే అమ్మా బీచ్ మిడే బీచ్ బీచ్మిడే అన్నట్టు మైక్ పట్టుకొని కూర్చొని నిమ్మలంగా పోతున్నారు ఎండలు ఎక్కువగా ఉండే సుమి అలా ఎండలు తిరిగి ఇలాగే ఉండదు మేము నిన్న కూడా ఈసి ఉల్లంఘన ఏసేయారు మతి మరుపుతోనే పన్నెండు దాటినా కూడా వెహికల్ వెళ్ళిపోయి కొడుతుందా అలాంటివన్నీ సరి చేసుకోండి తతయం ఎలా తో ఎలాగైతే ప్రజలు నమ్ముతారో చెప్పండి రాజకీయ పండితురం అని నిపుతారు కదా ఇలాంటి చూసుకోకపోతే ఎలా తతయం చూసుకోని కదా తతయం ప్లీజ్ తతంయం 嗯，好的哦。